మీలో ఉన్నటువంటి నాడీ మండలం అంటారు. 2,72,000 నాడులతో నిర్మితమైన మీ శరీరం, నాడీ మండల శరీరం క్లీన్ అవుతుంది మెడిటేషన్లో. ఒకటి కాదు, రెండు కాదు, 2,72,000 నాడులు ఉంటాయి. చెట్టు వేళ్లకు ఉన్నట్టు వేర్లులాగా ఉంటాయి నరాలు. ఆ నరాల లోపల ధ్యానం చేసేటప్పుడు శక్తి మీ లోపల ప్రవేశించి మీ శరీరం లోపల ఉన్నటువంటి అశుద్ధం, బ్లాక్స్ అంటారు, ఆ బ్లాక్స్ అంతా క్లీన్ చేస్తుంది. అలాగే మీ మైండ్ కూడా చక్కగా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఎవరు కళ్ళు తెరవకూడదు, దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. మెడిటేషన్ చేసేటప్పుడు ఇంటి దగ్గరైనా సరే ప్రాక్టీస్ చేసేటప్పుడు మధ్య మధ్యన కళ్ళు తెరవకూడదు. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ సేపు కళ్ళు మూసుకునే ఉండాలి. కంటి ద్వారా మన లేదంటే శక్తి బయటికి వెళ్ళిపోతుంది. మన బాడీ చక్కగా రీఛార్జ్ అవుతుంది, శక్తితో రీఛార్జ్ అవుతూ ఉంటుంది. శ్వాసను గమనిస్తూ ఉంటే మనస్సు ప్రశాంతంగా అయిపోయి మైండ్ అంతా హాయిగా ప్రశాంతంగా అయ్యి ఎంతో శక్తిని మనం తీసుకుంటూ ఉంటాం. ప్రజెంట్లో వర్తమానంలో ప్రాక్టీస్ అవుతుంది మనకి ప్రజెంట్లో ఉండటం. మైండ్ ఒక చోట, బాడీ ఒక చోట అంటూ ఉంటారు. మెడిటేషన్ చేస్తే మైండ్ బాడీ ఇక్కడే ప్రజెంట్లోనే ఉండటం అలా ప్రాక్టీస్ అవుతుంది. ఎవరు కళ్ళు తెరవద్దు. 3 మినిట్స్, ఈ 3 మినిట్స్ అన్నా పర్ఫెక్ట్గా మెడిటేషన్లో కూర్చోవాలి. లాస్ట్ 3 మినిట్స్ ఒళ్ళో పెట్టుకోవాలి, చేతుల్లో చేతులు వేళల్లో పెట్టుకుని ఒళ్ళో పెట్టుకోవాలి. స్థిర సుఖాసనంలో కూర్చోవాలి. నోట్లో ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, దిక్కులు చూడకూడదు, కళ్ళు తెరవకూడదు. 2 మినిట్స్ కళ్ళు తెరవకూడదు, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు దయచేసి. స్థిరంగా ఫ్రీగా హాయిగా కూర్చోవాలి. లాస్ట్ 1 మినిట్ చక్కగా అందరూ కూడాను మెడిటేషన్లో కూర్చున్నారు. ఇప్పుడు శ్వాసను గమనిస్తున్నారు. ఇప్పుడు శ్వాసను గమనించేటప్పుడు కొన్ని రకాల ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. తల బరువుగా ఉన్నట్టు కానీ, తల బరువుగా ఉన్నట్టు, లేదంటే తేలిక అయిపోయినట్టు, మెడ దగ్గర వెన్ను దగ్గర కొంతమందికి పెయిన్స్ వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎక్స్పీరియన్స్, వీటిని గమనించాలి. ఈ ఎక్స్పీరియన్స్ వస్తే గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా పెయిన్స్ వస్తాయి మెడ దగ్గర కానీ వెన్ను దగ్గర పెయిన్స్ వస్తే పెయిన్స్ని గమనించాలి, అబ్జర్వ్ చేయాలి. Only observe the pains. లోపల ఎవరన్నా తిరుగుతున్నట్టుగా అనిపించటం, ఇవన్నీ అనుభవాలు, ఎక్స్పీరియన్స్. లోపల ఎవరో తిరుగుతున్నట్టుగా కళ్ళు తెరవకూడదు, ఎవరు కళ్ళు తెరవకూడదు. రెండు కనుబొమ్మల మధ్య మూడో కన్ను ప్రదేశం, శివుడికి ఉన్నటువంటి మూడో కన్ను ప్రదేశంలో ఏ కలర్స్ కనిపించటం, మనం పూజించే దేవుళ్ళు, చక్కటి జంతువులు ఇవన్నీ కనపడుతూ ఉంటాయి, చెట్లు ఇవన్నీ నేచర్ కనపడుతూ ఉంటుంది. అలాంటి అనుభవం వస్తే గమనించాలి. ఏ అనుభవం రాకపోతే, ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏది రాకపోతే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఎప్పటికప్పుడు మీ మైండ్ చెకప్ చేసుకుంటూ ఉండాలి. మీ మైండ్ ఎక్కడుందో చెకప్ చేస్తూ ఉండాలి. లాస్ట్ 50 సెకండ్స్ మీ మైండ్కి ఎప్పటికప్పుడు చెకప్ చేస్తూ ఉండాలి. గతంలో ఉన్నానా, ఫ్యూచర్లో ఉందా నా మైండ్, దేని గురించి ఆలోచిస్తున్నాను, నా నోట్లో ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాను, ఇవన్నీ గమనిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు గతాన్ని, అంటే పాస్ట్ ఎప్పుడో జరిగిపోయింది గుర్తుకొస్తే వాటిని వదిలిపెట్టేయాలి. ప్రస్తుతం వర్తమానంలో శ్వాస దగ్గర ఉండాలి. శ్వాస మీద ధ్యాస. 30 సెకండ్స్, చివరి 30 సెకండ్లే. ఈ 30 సెకండ్లు అన్నా చక్కగా పర్ఫెక్ట్గా అందరూ మెడిటేషన్లో కూర్చోండి స్టూడెంట్స్ అందరూ కూడా. ఏ అనుభవం రాకపోతే శ్వాసను గమనిస్తూ ఉండాలి. సహజమైన శ్వాసను గమనించాలి. నేచురల్ బ్రీత్, సహజంగా మన ముక్కు రంధ్రాల్లో తిరిగాడే ఉచ్ఛ్వాస మరి నిశ్వాస, ఇన్హేల్ ఎక్సెల్ బ్రీత్ని అబ్జర్వ్ చేయాలి. న్యాచురల్ బ్రీత్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కళ్ళు తెరవకూడదు. కళ్ళు తెరిస్తే ఏం ప్రయోజనం ఉండదు. మీరు మెడిటేషన్ చేస్తున్నది కళ్ళు మూసుకొని ఉండాలి చేస్తున్నంతసేపు. కళ్ళు తెరిస్తే మొత్తం మెడిటేషన్ సగం చేసినట్టే, ఫుల్గా మీరు మెడిటేషన్ చేసినట్టు కాదు. ఎందుకంటే కంటి ద్వారా ఒకసారి ఎనర్జీ బయటికి వెళ్ళిందంటే మళ్ళీ రిపీటెడ్, మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు. మనం 10 నిమిషాలను పెట్టుకున్నాము, ఈ 10 నిమిషాల సేపు కళ్ళు తెరవకూడదు. మధ్య మధ్యలో కళ్ళు తెరిచి చూస్తాం చేయకూడదు. స్థిరంగా ఫ్రీగా కూర్చోవాలి. స్థిరంగా ఫ్రీగా రిలాక్స్గా కూర్చోవాలి. కూర్చోవడం నేర్చుకోవాలి. కదలకుండా కూర్చోవడం, మాట్లాడకుండా మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. కదలకూడదు.